ఇక్కడ ఎక్కడ ఎట్లాంటిది కూడాను పీసీబీ అంటే పొల్యూషన్ కంట్రోల్ నామ్స్ అంతకంటే ఎక్కువే తీసుకుంటాం ఇక్కడ. అట్లాంటిది ఏమి ఉండదు. కొన్ని అపోహల వల్ల అట్లనే అనుకుంటున్నారే తప్పితే ఏమీ లేదు. ఎందుకంటే దానికి దీంట్లో నుంచి వేస్ట్ వాటర్ ఏదైతే వస్తుందో దాన్ని కూడా ట్రీట్మెంట్ చేయడానికి ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్ కూడా మనం ఇన్స్టాలేషన్ చేస్తున్నాం ఇక్కడ. అది అంటే కెపాసిటీ అప్ టు 30 టన్ వరకు పెంచడానికి ఆస్కారం ఉంది. అట్లయితే అప్పారావుపేటలో మనము ఫస్ట్ ఇనిషియల్గా 30 టన్ కెపాసిటీ పెట్టినాము, తర్వాత 45, 60, ఇప్పుడు 90 టన్ పెట్టాము. అట్లా కలిసి దాన్ని చేసుకున్నాం. ఆ కెపాసిటీ పెరిగినప్పుడు తర్వాత ఎంఈ ప్లాంట్ కూడాను, ఎంఈ అంటే దీంట్లో వచ్చే డీమక్ ఏదైతే ఉందో ఇప్పుడు ఫార్మర్స్ అందరికీ తెలుసు, డీమక్ తీసుకెళ్తా ఉంటారు మల్చింగ్ కోసము. 15 టన్ కెపాసిటీ మిల్ అయితే పెడుతున్నాం.
గౌరవనీయులు రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు మన ప్రీతమ నాయకులు.
వాళ్ళు చచ్చిపోతారు. ఇటువంటి ఆర్గనైజేషన్ చేసి రాంగ్ డైరెక్షన్ తోటి మైండ్ గేమ్ ఆడుతున్నటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. వాస్తవ పరిస్థితి అయితే మేమన్న పామాయిల్ ఫ్యాక్టరీ వచ్చే పిప్పుతోటి కరెంటు తయారు చేస్తున్నారు శివపేటలో. ఆ పామాయిల్ పిప్పు కింద పడకుండా రైతులు ఎత్తుకుపోతున్నారు, అది ఆ ఎరువు కింద ఉపయోగపడిద్దని. మరి వాసన ఎక్కడ పోతుందో మనకు తెలియదు. పైగా ఇది ఇక్కడ నుంచి వచ్చేటువంటి పామాయిల్ రసం చెరువులోకి పోతుంటారు. చెరువు అక్కడెక్కడో దూరంగా ఉంది. ఆ చెరువులో నీళ్లు తాగితే గొర్రెలు చస్తాయి, మేకలు చస్తాయి అని ఆర్గనైజేషన్ చేస్తున్నారు. అయితే వీటికి అన్నిటికీ కూడా ఏంటంటే తుమ్మల నాగేశ్వరరావు ఇది అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వమే వర్క్ స్టార్ట్ చేసి ఫెన్సింగ్ చేసినటువంటి సందర్భం. అప్పుడున్న కలెక్టర్ గారు వచ్చాడు, ఆయిల్ ఫెడ్ చైర్మన్ కృష్ణారెడ్డి గారు ఎవరో వచ్చారు. అంతా అయిపోయాక దీన్ని ఇట్లా వదిలిపెట్టకుండా తుమ్మల గారు పట్టుదలతోటి ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ ఇక్కడ కడితే నియోజకవర్గానికి మొత్తానికి ఉపయోగపడింది, ఒక కల్లూరు గూడెమే కాకుండా అనేటువంటి పాజిటివ్ ఆలోచనతో తుమ్మల గారు ఈ కార్యక్రమం తీసుకున్నటువంటి సందర్భం.
ఉద్దేశంతో చాలా మంది రైతులు ఈ వేంసూరు మండలంలో వేయటం జరిగింది. మనకి వాళ్ళందరి దృష్టిలో ఉంచుకొని ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా మన గవర్నమెంట్ లో మనకి ఫండ్స్ లేకపోయినా సరే దీన్ని ఒక మేజర్ ప్రాజెక్ట్ తీసుకొని ఈ వేంసూరు మండలంలో కల్లూరుగూడ అనే గ్రామంలో ఈ ఫ్యాక్టరీ పెట్టాలని చెప్పే దృఢ సంకల్పంతో మన తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు. మనందరం కూడా ఆయన సహకరించాల్సిన పరిస్థితి ఉంది. అలాగే ప్రియతమ ముఖ్యమంత్రి గారితో మాట్లాడారు. అలాగే ఇద్దరు మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు అందరితో ఇక్కడ ఫ్యాక్టరీ కూడా త్వరలోనే ప్రారంభం కాబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎలాంటి ఆలోచన ఉన్నా సరే అది పక్కన పెట్టండి, అపోహలు పక్కన పెట్టండి, చెడు మాటలు వినమాకండి. ఎన్ని పుకార్లు చేసినా సరే మీకు ఎలాంటి పొల్యూషన్ రాదు. ఇక్కడ చూస్తున్న కల్లూరు కూడా ఎక్కడ ఉన్నది, మనకి ఇక్కడ ఉన్నది. దీంట్లో మంటలు మండేటట్టు మనకు రావు, దుమ్ము ధూళి ఇక్కడేమి రాదు.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఉన్న ఏదైతే ఎడ్యుకేటెడ్స్ ఉన్నారో ఆ గ్రామస్తులు కూడా మీరు ఎడ్యుకేటెడ్ చేయండి. ఈ ఫ్యాక్టరీలో అందరూ కూడా భాగస్వాములు కావాలి. రాబోయే కాలంలో ఈ ఫ్యాక్టరీ తెలంగాణ రాష్ట్రంలోనే ఒక మంచి ఫ్యాక్టరీగా సత్తుపల్లి నియోజకవర్గంలో మా హయాంలో వచ్చిందని చెప్పి మేము గర్వంగా చెప్పుకునే విధంగా ఈ ఫ్యాక్టరీ కూడా ఉంటుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కాబట్టి రైతు సోదరులందరూ కూడా మరొకసారి ఆలోచించండి. ఎందుకంటే ఈ ఫ్యాక్టరీకి ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే రైతులు మీరే అడ్డుకోవాల్సిన పరిస్థితి ఉంది. మనం కాదంటే క్షణాల మీద ఈ ఫ్యాక్టరీ వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. మనం కానీ ఇంట్రెస్ట్ చూపిపోతే ఈ ఫ్యాక్టరీ వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయిన తర్వాత మనం ఎంత బాధపడ్డా ఉపయోగం లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఆలోచించండి, ఆ గ్రామస్తులను ఎడ్యుకేటెడ్ చేయండి. ఎవరైతే ఈ తప్పుడు సలహాలు ఇస్తున్నారో, తప్పుడు కూతలు కూస్తున్నారో వాళ్ళకు కూడా మనం నచ్చజెప్పి ఈ ఫ్యాక్టరీ అభివృద్ధిలో మీరందరూ కూడా పాలు పంచుకోవాలి. ముఖ్యంగా ఈ దారి అడగగానే ఇచ్చినటువంటి రైతులు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. వాళ్ళకు కూడా కాంపన్సేషన్ విత్ ఇన్ 2 days లోనే ఇవ్వడం జరిగింది ఎమ్మెల్యే గారి ద్వారా. ఒక్క పైసా కూడా ఆపలేదు వాళ్ళకి, చెట్లతో సహా ప్రతిదీ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఫ్యాక్టరీలో ఇది మన ఫ్యాక్టరీ, మన అందరి ఫ్యాక్టరీ అనే ఒక ఉద్దేశంతో మీరందరూ కూడా మెలగాలని, ఈ ఫ్యాక్టరీ కోసం అభివృద్ధిలో మీరందరూ కూడా పాటుపడాలని, ఆయిల్ ఫామ్ సాగుని ఎక్కువగా ఈ ప్రాంతంలో పెంచాలని చెప్పి రైతులందరూ కూడా మనవి చేస్తూ, అలాగే చెక్ డ్యామ్ విషయంలో కూడా మేము ప్రతిదీ సత్తుపల్లి ప్రాంతంలో పుట్టాము, ఇక్కడ పెరిగాం కాబట్టి రైతు సమస్యలు కానీ, మనకి ఎడ్యుకేషన్ లో కానీ, హెల్త్ లో కానీ ఈ మూడు విషయాల్లో మేము ఎప్పుడు కూడా ముందందే ఉన్నాం. మేము చెక్ డ్యామ్స్ పెట్టమని దాదాపు మేము గెలిచిన 1 మంత్ లోనే మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఇవ్వడం జరిగింది. అది ఇంత మట్టికి శాంక్షన్ చేయలేదు. దాన్ని కూడా తుమ్మల నాగేశ్వరరావు గారి దృష్టికి, పొంగులేటి శ్రీనివాస రెడ్డికి తీసుకెళ్తాను. అవి వచ్చినట్టయితే దాదాపు మన దగ్గర సత్తుపల్లి కాన్స్టిట్యున్సీలో ఒక 50 నుంచి 60 చెక్ డ్యామ్లు ఉన్నాయి ఇక్కడ. కంపల్సరీ వాటన్ని కూడా తీసుకువచ్చే విధంగా మంత్రుల మీద మనం కూడా ఒత్తిడి చేద్దాం. మీరు కూడా చెక్ డ్యామ్స్ అంతా రైతులు కూడా ఈ తడ వచ్చినప్పుడు మంత్రులకు మీరు కూడా వినతి పత్రాలు ఇవ్వండి. ఎందుకు చెక్ డ్యామ్స్ వల్ల మనం ఎన్ని రోడ్లు వేసినా ఏం చేసినా దానికి ఉపయోగం లేదు. చెక్ డ్యామ్స్ కడితే ఇక్కడ వాటర్ లెవెల్స్ పెరుగుతాయి, రైతులకు ఉపయోగపడుద్ది. ఎక్కడైతే మనకి సీతారామ కానీ లేకపోతే కృష్ణా జలాలు కానీ రావో అక్కడ చెక్ డ్యామ్స్ ఉంటే ఆ నీటి ద్వారా రైతులకు కూడా మంచి బెనిఫిట్ జరుగుద్ది. 100% ఈ ప్రాంతంలో చెక్ డ్యామ్లు అనేది 100% కావాల్సిందే. మన ఏదైతే బేతుపల్లి మనకు తమ్మిలేరు వాగు మీద 2 చెక్ డ్యామ్స్ పెట్టడం జరిగింది. ఒకటి తుమ్మూరు దగ్గర, ఒకటి దిద్దుపడి దగ్గర. అలాగే ఏదైతే లంకా సాగర్ ఉందో దాని మీద 2 చెక్ డ్యామ్స్ పెట్టారు. ఎందుకంటే ఈ వాటర్ ఎక్కువగా మనకి ఆంధ్ర ప్రాంతాలకు వెళ్తున్నాయి. అదే వాటర్ కనుక మనకి ఇక్కడ స్టాక్ అయినట్టయితే భూగర్భాల జలాలు కూడా పెరుగుతాయి. రాబోయే కాలంలో ఈ ఎండలు కానీ వాటి చూస్తుంటే నీరు అనేది ఎంత ఉపయోగం మనకి ఆలప్పు తెలుస్తుంది. మనం చేసే ప్రతి పని కూడా రైతులకు ఉపయోగం ఉండాలి, ప్రజలకు ఉపయోగం ఉండాలి. ఆ ఉద్దేశంతో మేము పనిచేస్తాం తప్ప ఇంకా వేరే ఉద్దేశం లేదు. ఏదైతే ఆ రోజు జల వెంగళరావు ఫ్యామిలీ నుంచి తుమ్మల గారి దగ్గర నుంచి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఈ నియోజకవర్గానికి ఎంత అభివృద్ధి చేశారో ఆ విధంగా మేము కూడా అభివృద్ధి చేయాలని ఒకే తలంపుతో ఉన్నాం తప్ప మాకు రెండు ఆలోచన లేదని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం.
మీరు మా మీద ఎంతో నమ్మకంతో, ఎంతో పట్టుదలతో, మాకున్నదా లేదని చూడకుండా మీరు కష్టపడి మమ్మల్ని గెలిపించారు. మీ నమ్మకాన్ని ఎప్పుడు కూడా వమ్ము చేయమని 100% మీ అందరి ఆదాయం వల్ల రాబోయే కాలంలో చొరగొంటామని చెప్పి మీ అందరికి కూడా హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన రైతు సోదరులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి.